ఆంధ్రప్రదేశ్ జగనే ఎందుకు కావాలనే ప్రోగ్రాంకు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ డిసి గోవింద సార్ గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ గారికి, అలాగే అవ్వాతాతలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే, మనకి ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వంలో కూడా ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్గా బెనిఫిషరీకు ప్రభుత్వము బటన్ నొక్కితే మీ అకౌంట్లోకి వచ్చే కార్యక్రమం ఎప్పుడు కూడా చూడలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు జగనన్న చెప్పిన నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా సార్ అక్కడ బటన్ నొక్కడం మీకు రావడం, ఎక్కడే కానీ రాజకీయ ప్రమేయం లేదు. ఇక్కడ మా నాయకులకు ఏ సంబంధం లేకుండా ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్ల ద్వారా మీకు ప్రభుత్వానికి వాలంటీర్లు వారధిగా ఉండి మీకు ఏమి కావాలన్నా మీ ఇంటికి వాలంటీర్ వచ్చి డైరెక్ట్గా బెనిఫిషరీ మీకు ఇచ్చే పరిస్థితి ఈరోజు. మరి అవ్వాతాతలకైతే పింఛన్ రూపంలో 2000 నుంచి 3000 చేసుకుంటూ పోతామని చెప్పారు జగన్ సారు. అంటే చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 దాకా 1000 రూపాయలు పింఛన్ ఇచ్చేది. ఆ పింఛను కూడా 65 సంవత్సరాలు నిండుంటే ఇచ్చేది. జగన్ సార్ వచ్చిన తర్వాత 60 ఏళ్ళకే పింఛను ఇచ్చే పరిస్థితి ఈరోజు. ఆ రకంగా చూసుకుంటే పోతే 2000 పింఛను ఎప్పుడు చేశాడు? ఎలక్షన్ 2-3 నెలలు ఉండగా అది కూడా జగన్ సార్ చెప్పుంటే ఆయన దాన్ని ఎలక్షన్ కోసం చెప్పాడు. మరి అక్కా చెల్లెలకు మీ పొదుపు సంఘాలందరూ కూడా పూర్తి రుణమాఫీ చేస్తామని చెప్పాడు ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు. మీరు ఎవరికైనా చేశాడో చేయలే. తర్వాత జగన్ సార్ ఏం చెప్పాడు? మీ పొదుపు సంఘాలందరికీ కూడా 4 విడతలుగా మీకు రుణమాఫీ చేస్తామని చెప్పాడు. ఆ రకంగానే ఇప్పటికి మూడు దఫాలుగా మీకు మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మనం 2014 నుంచి 19 దాకా చూసాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన BADVEL పట్టణంలో ఎక్కడే కానీ తాగేదానికి నీళ్ళు లేని పరిస్థితి. మీరు తాగేదానికే కాదు, మనం బోర్లు వేసినా కానీ 500 600 అడుగులు వేసినా కానీ నీళ్ళు లేని పరిస్థితి. అట్లానే దయనీయ స్థితిలో ఉన్నాం మనం. ఈరోజు జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తాగునీరు కానీ సాగునీరు కానీ సమృద్ధిగా ఉన్నాయి ఈరోజు. మీరు ఇట్లాంటి ప్రభుత్వం కావాలన్నా మళ్ళా అట్లాంటి చంద్రబాబు నాయుడు ఉన్న పరిస్థితి దుస్థితి రావాలి మనకు. కాబట్టి ఇంకా ఎలక్షన్ టైం దగ్గర ఉంది కాబట్టి ఇంకొత్తరు తెలుగుదేశం నాయకులంతా ఏమని చెప్తారు, మీకు అమ్మఒడి జగన్ సార్ ఇచ్చేది ఇంటికి ఒకరికే ఇస్తాడు, చంద్రబాబు అయితే ముగ్గురికి నలుగురికి ఇస్తాడని చెప్తారు. అవన్నీ మీరు నమ్మొద్దమ్మా, అవి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రెడీగా ఉండి సిద్ధంగా ఉండే వాళ్ళు. ఇప్పుడు ఏదో పాదయాత్ర కూడా చేస్తామంటే మీరు ఏం చేశారని మనకు తెలియదు. ఇంతకుముందు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఏం చేసింది మీకు తెలుసు, మాకు తెలుసు. ఆయన చెప్పింది ఏది ఏనాడు చేసింది పాపన పోలా. కాబట్టి మీరు ఎవరు కూడా మోసపోవద్దు. మీరు అభివృద్ధి పరిస్థితి వచ్చే బద్వేల్లో 130 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. మన బద్వేలకి 130 కోట్ల సుమారు ఇప్పటికి మనం బద్వేలో 50 కోట్లకు రోడ్లు వేసాం. మీరు తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా పట్టమని 10 కోట్లు కూడా రోడ్లు వేయలే. ఈరోజు ఎక్కడన్నా మనం అన్నీ ఒకసారి చేయలేం కదా, దయనీయ స్థితిలో ఉన్నారు మీరు. మీరు అప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళు రోడ్లు వేసి ఉంటే ఈ మనం ఈరోజు ఆ పదవి పూర్తి చేసుకుంటాం కదా. ఒక రోడ్డు వేయకుండా రోజు అన్నీ ఒకసారి మనం చేయాలి, చేయలేము కదా. మీరు కరోనా కష్టకాలంలో మన జగనన్న ఏం చెప్పి గ్రామాల్లో పోండి, ప్రజల దగ్గరికి పోండి, వాళ్ళ అవస్థలు చూడండి అని చెప్పి మేము కానీ ఈ వాళ్ళ మా శాయశక్తుల మా సొంత డబ్బు పెట్టి మా కార్యకర్తలు మా నాయకుల ద్వారా మేము ప్రజలు పంచడం జరిగింది. మరి 2 సంవత్సరాల కరోనా వచ్చింటే ఈ చంద్రబాబు నాయుడు, ఈ లోకేష్ ఎక్కడున్నారమ్మా? మన ఆంధ్రప్రదేశ్ చూసారా? ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా ఉందో చూసారా? పోయి హైదరాబాద్లో పనుకొని 2 ఏళ్ళు అక్కడ నుండి ఇక్కడికి రాలా. ఈ రోజు ఎలక్షన్ టైం 3 నెలలు ఉండగా ఈ రోజు వచ్చి ఏందో చేస్తామో ఇది చేస్తామని అబద్ధాలు చెప్తాము. సైకో జగన్ అంటారు. సైకో ఎవరు మన రాష్ట్రానికి? సైకో చంద్రబాబు, లోకేష్. ఏం చేశారు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఏం చేశారో ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. మనం అందరం కూడా ఈ పొరపాటు చేయకుండా రేపు 2024లో వచ్చే ఎలక్షన్లో మన గోవింద సార్ నాయకత్వంలో మళ్ళీ ఒకసారి మనం పెద్ద మెజారిటీతో మధ్య నుంచి ఎమ్మెల్యేలు కానీ పార్లమెంట్ సభ్యుడు అవినాష్ రెడ్డి కానీ ఓటేసి మనం ఇంకొకసారి ముఖ్యమంత్రి జగన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జరగాలన్నా డెవలప్మెంట్ కొద్దిగా ఉంది కాబట్టి ఎక్కడైనా అవి కూడా పూర్తి చేసుకోవాలన్నా ఈ రోజు జీవితంలో బద్వేలు సెంచరీ ప్లేఅవుట్ వస్తుంది. కానీ ఈ రోజు ఎంపీ అవినాష్ రెడ్డి సార్ కానీ మన ఎమ్మెల్సీ గోవింద్ సార్ నాయకత్వంలో మీరు జగన్మోహన్తో మాట్లాడి మన బద్వేలు 2010 మందికి ఈ రోజు ఎంప్లాయీస్ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. అనేక అదే కాదు, ఆ కంపెనీ ఉండడం వల్ల చాలా మంది కూడా ఉపాధి కూడా దొరుకుతుంది. ఎవరైనా ఇల్లు బాడుగులకి ఇచ్చున్నారు, మనకేమైనా.